హీరో నందమూరి బాలకృష్ణ, ప్రముఖ హీరోయిన్ సంయుక్త మీనన్ కాకినాడలో సందడి చేశారు. నగరంలో వేగా జ్యువెలరీ షాప్ను ప్రారంభించారు. తాను కేవలం కొన్ని సంస్థలకు మాత్రమే యాడ్స్ అంగీకరిస్తారని, అడుగు పెడితే తిరుగు ఉండదన్నారు బాలకృష్ణ. తన కుమారుడు మోక్షజ్ఞకు అనారోగ్య కారణంగా షూటింగ్ ఆగిందని తెలిపారు. తన సినిమా డాక్ మహారాజా సంక్రాంతికి జనవరి 12న విడుదల కానుందన్నారు. బాలయ్యతో కలిసి రావటం మరింత అదృష్టమని హీరోయిన్ సంయుక్త మీనన్ అన్నారు. వేగా జ్యువెలర్స్లో ఆభరణాలు కొనాలని వారు పిలుపునిచ్చారు.
ఈ యొక్క నాలుగు అంతస్తుల ఈ భవనాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం మనం, చాలా ప్రతి అంగుళం కూడా ఎంతో అక్కడ దొరికే వస్తువులే కాదు, ఆభరణాలే కాదు, అంటే మొదటి ఫ్లోర్లో బంగారం, రెండో ఫ్లోర్లో మరి వజ్రాలు, మూడో ఫ్లోర్లో ఏమో యాంటిక్. సరే, అక్కడెక్కడో నేను పుట్టిన నాలుగో బ్రాంచ్ ఇది. మొదటి బ్రాంచ్ అక్కడ హైదరాబాద్లో, రెండో బ్రాంచ్ విజయవాడ, మళ్ళీ మూడో బ్రాంచ్ నా చేతుల మీదుగా విజయవాడలో ప్రారంభించడం. అలాగే ఇక్కడ ఈ నాలుగో బ్రాంచ్ ఇక్కడ కాకినాడలో, అంటే ముందు పుట్టినిల్లు, ఆ తర్వాత ఇక్కడ మెట్టినిల్లు.
బాలయ్య గారితో ప్రారంభం చేయడం నా అదృష్టం. వేగా జ్యువెలరీతో మనం ఒక యాడ్ ఫిలిం చేసాము. అప్పుడు నేను ఇక్కడ ఉన్న డిజైన్స్ ఇవన్నీ నేరుగా చూసి personally I loved it a lot. ఈ డిజైన్ స్పెషాలిటీ ఏంటంటే చాలా గ్రాండ్గా కానీ లైట్గా. ఎవరో అడిగారు ఈ బంగారం ప్రైస్ పెరుగుతుంది, బట్ ఒక ఆడవాళ్ళు డ్రెస్ చేస్తే అది ఫుల్గా కనపడాలి బంగారం వేస్తే. సో ఈ designs are very beautifully done that అది ఫుల్గా కనిపిస్తుంది. So that is the best thing that I found in Vega.